పదకొండు ఒకటి ఇరవై ఐదు ఆదివారం అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. టమాటాలు టమాటాలు ఎట్లా రామంజీ?
కేజీ పది దడ
కేజీ పది, తడే ముప్పై టమాటాలు. బీరకాయలు కేజీ నలభై రూపాయలు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు.
కేజీ పది, కేజీ పది టమాటాలు కేజీ పది.
చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ ముప్పై ఐదు, మూడు కేజీలు వచ్చి నూరు రూపాయలు ముందరవి. వెనకలవి కేజీ నలభై, మూడు కేజీలు నూట ఇరవై. పచ్చిమిరపకాయలు తెల్ల మిరపకాయలు కేజీ ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. బాగున్నాయి, నంబర్ వన్. పండు మిరపకాయలు చెట్టు మీద మాగిండేటివి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఫిరోజ్ వంకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు వంకాయలు. వంకాయలు భలే రేట్ అయిపోయినాయి, హెవీ రేట్ అయినాయి. బఠానీ బఠానీ కేజీ ఎనభై, అర్ధ కేజీ. క్యాప్సికమ్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు క్యాప్సికమ్. క్యారెట్ క్యారెట్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై క్యారెట్. బీనిస్ కేజీ డెబ్బై, అర్ధ కేజీ ముప్పై ఐదు బీనిస్. పదకొండు ఒకటి ఇరవై ఐదు ఆదివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము తెలుపుతాము. ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి దయచేసి.